వేగలేక ఉన్నాను రా మావా ఎప్పుడేలుకుంటావురా మామా ఎప్పుడేలుకుంటావురా. వేగలేక ఉన్నాను రా మామ ఎప్పుడేలుకుంటావురా మామ ఎప్పుడేలుకుంటావురా. ఏమి తొందరొచ్చిందో చే పిల్ల, ఏమి ముంచుకొచ్చిందో చే పిల్ల, ఏమి ముంచుకొచ్చిందో చే. బొట్ల బొట్ల చీర కట్టి బొండు మల్లెలు కొప్పున పెట్టి కంది చేలో పందిరేసి పందిరెక్కి నిన్ను చూసి, కంది చేలో పందిరేసి పందిరెక్కి నిన్ను చూసి, ఒళ్ళంతా కళ్ళు చేసి కళ్ళన్నీ కాయ కాసి విసిగి విసిగి వేగిపోతిరా మామ చీమ చిటుకుమంటే ఉలికి పడితిరా మామ ఎప్పుడేలుకుంటావురా. వేగలేక ఉన్నాను రా మామ ఎప్పుడేలుకుంటావురా మామ ఎప్పుడేలుకుంటావురా. పొందూరు పంచకట్టి మందార నూనె రాసి అద్దంలో నీడ చూసి నీడలోనే నిన్ను చూసి, అద్దంలో నీడ చూసి నీడలోనే నిన్ను చూసి, లేత లేత బుగ్గల కోసం బుగ్గల మీద నిగ్గుల కోసం ఉరికురికి చేరవస్తినే పిల్ల నీకు ముద్దుల సుద్దుల మూటలు తెస్తినే పిల్ల ముద్దుల సుద్దుల మూటలు తెస్తినే. పైరగాలి జోరిలోన పైట చెంగు జారిపోయే, నీవు లేక నేను లేను తాపమింకా తాళలేను, నీవు లేక నేను లేను తాపమింకా తాళలేను. మూడు ముళ్ళు వేసేదాకా ఆగవే నా రామచిలుక, మూడు ముళ్ళు వేసేదాకా ఆగవే నా రామచిలుక. కాముని పున్నమి ముందు ఉందిలే పిల్ల మనకు కమ్మని కౌగిలి విందు ఉందిలే పిల్ల కమ్మని కౌగిలి విందు ఉందిలే. వేగలేక ఉన్నాను రా మామ ఎప్పుడేలుకుంటావురా మామ ఎప్పుడేలుకుంటావురా. ఏమి తొందరొచ్చిందో చే పిల్ల, ఏమి ముంచుకొచ్చిందో చే పిల్ల, ఏమి ముంచుకొచ్చిందో చే.